భారతదేశంలోని తొలి మహిళా భౌతిక శాస్త్రవేత్త బీబా చౌదరి. అణు కేంద్రకంలో ఉండే మొసాన్ ద్రవ్యరాశిని తొలిసారి లెక్కించిన శాస్త్రవేత్త బీబా చౌదరి. ఈవిడనమాట తొలి మహిళా భౌతిక శాస్త్రవేత్త. అణు కేంద్రంలో ఉండే మొసాన్ ద్రవ్యరాశిని తొలిసారి లెక్కించిన శాస్త్రవేత్త అనమాట. అంతేకాదు, మన దేశంలో హై ఎనర్జీ ఫిజిక్స్ విభాగకు తొలి మహిళా శాస్త్రవేత్త కూడా ఈమె. మన దేశంలోని మొదటి మహిళా శాస్త్రవేత్త హై ఎనర్జీ ఫిజిక్స్ కూడా ఈవిడే. ఇంకా Tata Institute of Fundamental Research సంస్థ తొలి మహిళా శాస్త్రవేత్త కూడా ఈ బీబా చౌదరి. అలాగే Tata Institute of Fundamental Research సంస్థ ఉంది కదా, దాంట్లో మహిళా శాస్త్రవేత్త కూడాను ఈ బీబా చౌదరి. ఈమె మహాశాస్త్రవేత్త దీన్ని జగదీష్ చంద్రబోస్కు బంధువు. మన జగదీష్ చంద్రబోస్ ఉన్నారు కదా, ఆయనకి బంధువు అనమాట. ఆయన మేనల్లుడు దేవేంద్ర మోహన్ బోస్తో కలిసి పరిశోధన చేశారు. అది జగదీష్ చంద్రబోస్ మేనల్లుడు దేవేంద్ర మోహన్ బోస్తో కలిసి ఈమె పనిచేశారన్నమాట. ఆమె పిహెచ్డి పట్టాకు పర్యవేక్షణకు పిఎంఎస్ బాక్లెట్ తర్వాత దశలో భారత ప్రధాని నెహ్రూకు సైన్స్ పరిశోధకుడు అనమాట. అంటే ఈవిడికి పిహెచ్డి ఎవరి సమక్షంలో చేసిందంటే పిఎంఎస్ బ్లాకెట్ సమక్షంలోనే పిహెచ్డి చేసింది. అతను ఎవరంటే భారత పండిట్ నెహ్రూ పరిశోధన సమయంలోనే పరిశోధనలకు సలహాదారులు. అంతేకాకుండా ప్రఖ్యాత శాస్త్రవేత్త హోమీ జహంగీర్ బాబా, విక్రమ్ సారాభాయ్ స్థాపించిన పరిశోధన సంస్థల్లో కూడా శాస్త్రవేత్త ఈ పిఎంఎస్ బ్లాంకెట్ అన్న ఆయన. ప్రముఖ శాస్త్రవేత్తలు ఎంజికే మీనను, ఎస్పాల్ కూడా సహ పరిశోధకురాలు ఈ బీబా చౌదరి. ఇటీవల కన్నుమూసిన కస్తూరి రంగన్కు మొదటి న్యూక్లియర్ ఫిజిక్స్ బోధించిన ఉపాధ్యాయురాలు కూడా ఉన్నారు. కస్తూరి రంగన్ ఉన్నారు కదా మన, ఆయనకి మొదటిసారి న్యూక్లియర్ ఫిజిక్స్ బోధించిన ఉపాధ్యాయురాలు కూడా ఈవిడనమాట. ఆశ్చర్యం ఏమిటంటే 2018లో జీవిత చరిత్ర వచ్చేదాకా ఆమె పేరు భారతీయ పరిశోధన రంగంలో తెలియకుండా పోవడమే. ఇంతవరకు వీడి గురించి చాలామంది తెలియదు. కానీ ఈవిడ ఈ బీబా చౌదరి ఎంత అంటే కస్తూరి రంగానికి ఫిజిక్స్ బోధించిన ఉపాధ్యాయులు అనమాట. బీబా చౌదరి 1913 జూలై 3న కలకత్తాలో జన్మించారు. కలకత్తా విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి పూర్తి కాగానే అదే విశ్వవిద్యాలయం ఈవిడ 1913లోనే జూలై 3న కలకత్తాలో జన్మించారు. కలకత్తా విశ్వవిద్యాలయం ఎంఎస్సి పూర్తి చేసి అదే విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న దేవేంద్ర మోహన్ బోస్ దగ్గర పరిశోధక విద్యార్థిగా చేరారు. అదే విశ్వవిద్యాలయం ప్రొఫెసర్గా ఉన్న దేవేంద్ర మోహన్ బోస్ ఉన్నారు కదా, ఆయన జగదీష్ చంద్రబోస్ మేనల్లుడు, ఆయన దగ్గర పరిశోధకులు చేరారన్నమాట.
1935లో సైద్ధాంతిక సూచింపబడిన మెఫ్రాటాన్ అంటే మోసాన్ తొలి పేరు అన్నమాట. బీబా పరిశోధనలు చేశారు. తమ ప్రయోగాల్లో వారు ఒక కొత్త న్యూక్లియర్ పార్టికల్ సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నట్లు గుర్తించడమే కాకుండా అవి కిందకు ప్రయాణం చేసే కొద్దీ ద్రవ్యరాశిని కోల్పోతున్నాయని కూడా గమనించారు. వాటి ద్రవ్యరాశి, శక్తి, ద్రవ్యవేగం వంటి విలువలను కూడా లెక్కగట్టి ప్రయత్నించారన్నమాట. ఈ ప్రయోగాల ఫలితాల ఆధారంగానే నేచర్ వంటి రీసెర్చ్ జర్నల్స్లో 1941-43 మధ్యకాలంలో 4 పరిశోధనా పత్రాలు ప్రచురించడం గొప్ప విషయం. రెండవ ప్రపంచ యుద్ధం వల్ల ఆమె పరిశోధనలకు కొంత అంతరాయం కూడా కలిగింది. కుటుంబ ప్రోత్సాహంతో 1945లో బీబా ఇంగ్లాండ్ వెళ్ళి మాంచెస్టర్ యూనివర్సిటీలో విశ్వకిరణాల మీద పెద్ద ఎత్తున పరిశోధన చేస్తున్న పిఎంఎస్ బ్లాంకెట్ వద్ద పిహెచ్డి చేరారు. తన సిద్ధాంత గ్రంథం సమర్పించిన 1949లోనే ఆయన పర్యవేక్షణకి నోబెల్ బహుమతి రావడం కూడా విశేషం. అంటే ఈయనకి 1945లోనే ఈవిడ మాంచెస్టర్ యూనివర్సిటీ వెళ్ళి అక్కడ పిఎంఎస్ బ్లాంకెట్ దగ్గర చేశారన్నమాట. ఆయనకి ఎంత 1949లోనే నోబెల్ బహుమతి వచ్చింది. అంత గొప్ప వ్యక్తి దగ్గర ఈవిడ పనిచేశారనమాట. ఇండియా తిరిగి వచ్చిన తర్వాత అనేక స్థాయిల్లో ఆమె సేవలు అందించారు. ఆ మధ్య రెండు గొప్ప గౌరవాలు అందుకు లభించాయి కూడాను. 2019 డిసెంబర్ 15న ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనిట్ సెన్స్టాక్స్ నక్షత్ర మండలంలోని తెల్లని పచ్చ నక్షత్రానికి భారతీయ మహిళా శాస్త్రవేత్త బీబా అని పేరు పెట్టారన్నమాట. అంటే ఒక నక్షత్రానికి కూడాను బీబా అని పేరు పెట్టారు. 2020 మార్చిలో భారత ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన 11 పీఠాలు ఫిజిక్స్ పీఠం బీబా చౌదరి పేరున ఉండడం గమనార్హం. మన భారత ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన 11 పీఠాలు ఉన్నాయి కదా, అందులోని ఒక పీఠం పేరు బీబా చౌదరి పేరున ఉండడం గమనార్హం. ఈ విధంగా ఈవిడికి మంచి గుర్తింపు లభించింది భారతదేశంలో తొలి మహిళా భౌతిక శాస్త్రవేత్తగా. ఈ విధంగా ఈవిడికి ఒక గుర్తింపు ఉంది భారతదేశంలో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.